ఒక నాయకులను పట్టుకుని దైవాంత సంభూతులని, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి అని ఒక అయ్యంగారు అందులో పోల్చడం అనేది, ఒక జీయర్ స్వామి పోల్చడం అనేది అది ఎందుకు అలా పోల్చడం జరిగింది?
ఇక మీరు వెంకటేశ్వర స్వామి దగ్గర కొండ దగ్గర దాకా వెళ్ళక్కర్లేదు, కరుణాకర్ రెడ్డి గారిని కలిసి వెళ్ళిపోతే చాలని సందేశం ఇచ్చినట్టుగా అక్కడ అనిపిస్తూ ఉంది.
మఠాధిపతులు పరిపాలించినప్పుడు దేవాలయాలు పడగొట్టుకున్న రోజులు కూడా మనం చూసాం. అప్పుడు లేనటువంటి క్రమశిక్షణ ఇప్పుడు ఎలా వస్తుంది మఠాధిపతులు ఉంటేను?
ఆ ఈ రోజున ప్రభుత్వాల యొక్క పరిపాలనలు ఎలా ఉన్నాయంటే, ఏ ప్రభుత్వం పరిపాలనలోకి వచ్చినా సరే హిందూ ధర్మానికి వ్యతిరేకంగా పనిచేసే పరిస్థితులు ఏర్పడుతున్నాయి.
మీకు అవసరమైనప్పుడు గవర్నమెంట్ రావాలి, మీకు అక్కర్లేనప్పుడు గవర్నమెంట్తో సంబంధం లేదు.
ఈ ఇవన్నీ నేను చెప్పినవి కాదు.
ఇంతటి మహానైనటువంటి స్వామీజీలే, పీఠాధిపతులే, జీయర్ స్వామిలే ఈవో నేను చైర్మన్ పొగిడే రోజుల్లో వాళ్ళ చేతుల్లో వ్యవస్థను పెడితే సక్రమంగా నడిపించగలరా?
ఈ వ్యవస్థలన్నింటినీ పరిపాలించిన వ్యవస్థలన్నింటినీ కూడా, జాతులన్నింటినీ కూడా, కులవృత్తులన్నింటినీ కూడా సర్వనాశనం చేసుకుంటూ వచ్చింది ఎవరు? ప్రభుత్వాలే.
అన్యమతస్తులైనటువంటి ముస్లిమ్స్ కూడా పూజాల కింద ఉండాలి, వాళ్ళు కూడా అక్కడ ఉండి సేవ చేయొచ్చు, మేము చేస్తాం వాలంటరీగా అని వాళ్ళు రావడం, అబ్బో మీరు వాలంటరీగా వస్తున్నారు కదా మీకు అవకాశం ఇస్తామని అంటాం. ఇది ఎంత మటుకు అసలు ఇది జరుగుతుందా? ఇది కరెక్టా? ఇది?
అన్యమతస్తులు పూజారులుగా ఉండటం అనేది పూర్తిగా అసలు అర్ధరహితం. ఆ మాట మాట్లాడడం కూడా చాలా ఘోరమైన విషయం.